అందరికీ నమస్కారం. Welcome to the my channel Khammam Kings. ఈరోజు టాపిక్ వచ్చేసి జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అయిపోయినాయి. దాని మీద ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో అధికార పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మన రాష్ట్రం గత ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మనం లెక్కలు వేసుకుంటూ వచ్చినా కానీ అధికార పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ, తర్వాత తెలంగాణ డివైడ్ అయిన తర్వాత కానీ, గత టర్ములో అంటే రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న టర్ములో ఒక మూడు ఉప ఎన్నికలు మాత్రం, ఒకటి దుబ్బాక, ఒకటి రఘునందన్ రావు గారు గెలిచారు, హుజురాబాదు ఈటల రాజేందర్ గారు గెలిచింది, తర్వాత మునుగోడు మన రాజగోపాల్ రెడ్డి గారు గెలిచింది. ఈ మూడు ఉప ఎన్నికలు మాత్రం అధికార పార్టీకి అంత స్కోప్ లే రాలేదు. అక్కడ ప్రతిపక్షాలే గెలిచినాయి. అంటే అక్కడ స్థానిక అభ్యర్థిని బట్టి కూడా అక్కడ అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు ఉన్నాయని చెప్పని అధికార పార్టీ కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. క్యాండిడేట్ కూడా బీసీ క్యాండిడేట్కి ఇవ్వడం వల్ల నవీన్ యాదవ్ గారికి మంచి అవకాశాలు వచ్చినాయి. At the same time sympathy ఆస్పెక్ట్లోకి వచ్చేసరికి మాగంటి గోపీనాథ్ గారు సీనియర్ లీడరు, మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యే గెలిచిండు, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, అన్ని రకాలకు కూడా అతనికి మంచి అవకాశాలు ఉన్నాయి. వారి చనిపోవటం వల్ల వాళ్ళ భార్య గారు రావటం వారికి కూడా మంచి పట్టు వచ్చింది అనమాట. అంటే వాళ్ళు ప్రచార శైలి కానీ ఫస్ట్ నుండి కూడా వాళ్ళు ఉన్న దాన్ని బట్టి. అయితే ఆవిడ వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండటం, వాళ్ళ తల్లిగారు రావటం, వాళ్ళ ఇంకే రెండో భార్య ఏమని చెప్పటం, వీటి వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది. అయినా కానీ రేవంత్ రెడ్డి గారు చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని ప్రచార శైలి కానీ మంచిగా ప్రచారం చేసుకోవటం అన్నీ అతను భుజ స్కంధాల మీద వేసుకొని వారు రేవంత్ రెడ్డి గారు మంచి ఊపు తీసుకొచ్చారు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ముప్పై తొమ్మిది సీట్లతో గెలిచిన రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ప్రధాన ప్రతిపక్షం ఒకటి పాయింట్ ఫైవ్ అంటే అధికారం గెలిచిన పార్టీకి ప్రతిపక్షానికి వన్ పాయింట్ ఫైవ్ ఓట్ షేరింగే తేడా. అంటే అన్ని ఓట్లు సాధించిన కేసీఆర్ గారు అంటే ప్రజలు ప్రతిపక్షంలో నించోబెట్టారు. తెలంగాణకి కేసీఆర్ గారు అంటే ఒక బ్రాండ్. తెలంగాణ కేసీఆర్ గారు లేని తెలంగాణని ఎవరు ఊహించుకోలేరు, ఊహించుకోలేము కూడా. ఎందుకనంటే ఆయన అంత తెలంగాణ కోసం అంత కృషి చేసిన వ్యక్తి అన్నమాట. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అంటే తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలు వారు పరిపాలించింది. ఈ తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలలో కూడా స్టార్టింగ్ ఒక వన్ ఇయరు అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదిహేను నుండి చూసుకుంటే మన తెలంగాణని మ్యాక్సిమమ్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఒక గుర్తింపు ఉన్న రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారికి దక్కింది. ఆయన మూడవసారి సీఎంగా గెలవలేదని మరి ఇబ్బంది అంటే జనాలకు ముఖం చూపించలేక, లేకుంటే ఆరోగ్యం సహకరించక, లేకుంటే ఇంట్లో కుటుంబ విషయాలు ఏమన్నా సమస్య ఉండటం వల్ల అనేది మనకి తెలియదు. మొత్తానికైతే కేసీఆర్ గారు కనీసం ఒక్క మీటింగ్ కూడా పెట్టలేదు. వాళ్ళు క్యాంపెయినింగ్ లిస్ట్లో వాళ్ళు రిలీజ్ చేసిన దాంట్లో టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారిది ఫస్ట్ ఉంది, అంటే క్యాంపెయినింగ్ లిస్ట్లో. ktr గారు కంప్లీట్గా అతని బు బుధ స్కంధాల మీద వేసుకొని ఆయన గల్లీ గల్లీ తిరిగారు, బాగా ప్రచారం చేశారు, బాగా మాట్లాడారు. కానీ కేసీఆర్ గారు లేని లోటు ఆ ఎన్నికల్లో మాత్రం క్లియర్గా కనపడింది. ఎవరైనా కానీ మాజీ సీఎం అయినా ప్రజెంట్ సీఎం అయినా ఇంతకుముందు ఎలక్షన్లో చూసుకున్నా కూడా ఎక్కడైనా కానీ ప్రతి ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక ఎంపీ సీటు కానీ ఉప ఎన్నికలు ఎట్లా వస్తే కంపల్సరీ ప్రతిపక్ష మాజీ సీఎం అయిన ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైనా ప్రజెంట్ సీఎంలు అయినా కానీ ప్రచారం చేసిన సందర్భాలు మనం చాలా చూసినాం. కేసీఆర్ గారు కనీసం ఒక్క రోజైనా ఒక బహిరంగ సభ అయినా పెట్టి జనాలకు ఉత్తేజపరచాల్సిందని చెప్పని చాలామంది అభిప్రాయపడుతున్నారు. నేను కూడా చాలామందితో మాట్లాడటం జరిగింది. టీఆర్ఎస్ శ్రేణులు కానీ కొద్దిగా అటు ఇటు ఉన్న వాళ్ళు, అంటే ఇటు కాంగ్రెస్ కాదు మేము టీఆర్ఎస్ కాదు అన్న జనరల్ పబ్లిక్ కూడా చాలామంది కేసీఆర్ గారు ఒక మీటింగ్ పెట్టాల్సిందే, ఒకసారి రావాల్సిందే అని చెప్పని. వారికి ఒకవేళ ఆరోగ్యం సహకరించలేదు లేకపోతే కుటుంబ సమస్యలు ఏమైనా ఉన్నాయనుకోండి, కనీసం ఒక వీడియో అయినా, సోషల్ మీడియా ఈరోజు చాలా పాపులర్ అయింది, ఒక వీడియో ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు ఒక వీడియో అయినా ఇట్లా మరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఫలానా మాగంటి సునీత గారికి ఇట్లా ఓటేయండి అని చెప్పని ఒక్క వీడియో అయినా కనీసం రిలీజ్ చేయాల్సింది. అసలు వారి ఉనికి కనీసం ఎక్కడ కూడా ప్రచారంలో కేసీఆర్ గారు అనేది ఒకసారి కూడా ఎక్కడా కనపడలేదు. అది చాలామంది కూడా దాన్ని కూడా కొద్దిగా ఇదవుతున్నారు. కేసీఆర్ గారు ఇంతకుముందు మీటింగ్ అని అంటే దాదాపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వారు రెండు సార్లు రెండు సార్లు మూడు సార్లు వచ్చారు. ఒకసారి అసెంబ్లీకి వచ్చారు, అక్కడ మాట్లాడారు. రెండోది ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు టీఆర్ఎస్ ఆవిర్భావ సభలో వరంగల్ అక్కడ మాట్లాడారు.
అక్కడ మాట్లాడిన క్రమంలో వారు చెప్పింది ఏంటంటే, ఇక నుండి మేము ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతాం, అంటే ప్రజలకు రావాల్సిన అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వాళ్ళు విల విఫలమవుతున్నారు కాబట్టి కంప్లీట్గా మేము ప్రజల పక్షాన ఉండి నేను బయటకు వచ్చి జిల్లాల్లో పర్యటిస్తా, కంప్లీట్గా కూడా నేను ఇప్పుడు బాగా ఫోకస్ పెడతా, వాళ్ళ అంతు చూస్తాం అది ఇది అని చెప్పని ఆ రోజు బాగా మాట్లాడారు. దాదాపు ఇప్పుడు వారు చెప్పి కూడా ఏప్రిల్ అంటే May, June, July, August, September, October, November ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల నుండి కేసీఆర్ గారు కనీసం ప్రెస్ మీట్ కాదు ఎక్కడ కూడా కనిపించలేదు. వాళ్ళు ఏదో ఆంతరంగికంగా ఫామ్ హౌస్లో మీటింగులు పెట్టుకోవటం అవి మామూలుగా జరిగినాయి కానీ పబ్లిక్గా బయటకు మాత్రం ఎక్కడ రాలేదు. ఎవరైనా రావాలి వెళ్ళాలన్నా కూడా అక్కడికి వెళ్ళే కలుస్తున్నారు. ఇక్కడ అభిప్రాయం ఏంటనంటే ప్ర ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మీరు, సరే కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు యాదృచ్ఛికంగా, పాపం అసలు జ జరగాలో జరగదో తెలియదు. ఇదే టైంలో పాపం హరీష్ రావు గారు వల్ల ఫాదర్ చనిపోవటం వల్ల వారు ఒక పది పదిహేను రోజులు లాస్ట్ ఇక ఒక రోజు ఉందనంగా వారు వచ్చారు. కానీ సరే ఎట్లయినా కానీ టోటల్ కేసీ కేటీఆర్ గారే బాగా ఆయనే తీసుకున్నారు, కేటీఆర్ గారే టోటల్గా సరే అయిపోయింది. ఇరవై ఐదు వేలు మెజార్టీతో వారు గెలిచారు, అంత అయిపోయింది. ఇక నుండి అయినా కానీ కేసీఆర్ గారు కనీసం బయటకు వచ్చి జిల్లాలో కానీ, అంటే వారి ఆరోగ్యం సహకరించిన వరకే, మేము యువకుల్లా తిరగమన్నా కానీ అది బాగోదు. ఎందుకనంటే ఏడు పదుల వయసు దాటినప్పుడు ఎవరైనా కానీ అంత ఇదిగా ఉండరు. అందులో కేసీఆర్ గారు కొద్దిగా <clears throat> వీక్గా ఉన్నారు కాబట్టి వారంటే తెలంగాణకి ఒక బ్రాండ్ కేసీఆర్ అని అంటే అదొక ఊపు అన్నమాట. కాబట్టి వారు కనీసం ఇప్పటికైనా బయటికి ఏదో ఒక మీటింగో ప్రెస్ మీటో లేకుంటే ఏదో ఒకటి రావాలని ప్రజలు ఇంకేమన్నా కాంగ్రెస్ పార్టీ కొంతవరకు నెరవేర్చింది అని చెబుతున్నారు, ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. ఇంకా నెరవేర్చని హామీలు ఏమైనా ఉంటే, అంటే మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నది కానీ, లేకుంటే తులం బంగారం కానీ, లేకుంటే ఇంకా వేరే ఇతరత్ర చాలా ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన హామీలు, వాటిలో ఏమన్నా ఇంకా ఉన్న వాటిని మా ప్రజలకి ఇచ్చే విధంగా మీరు కృషి చేయాలని నేను ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఏమన్నా నేను తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నమస్కారం. నా యొక్క ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ గురించి నేను పెడతాను. Thank you. ధన్యవాదాలు.